మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
ఈరోజు పోలిట్ బ్యూరో మెంబర్ గౌరవనీయులు శ్రీలు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా
నమస్కారం చేయించ చేయాల్సిందిగా కోరుతున్నా. అందరికీ నమస్కారం. ప్రమాణ పత్రం చదవాల్సిందిగా కోరుతున్నా. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుడిగా క్రమశిక్షణతో,
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుడిగా క్రమశిక్షణతో, ప్రజాసేవే భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా
ప్రజాసేవే భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకోకుండా దీక్షా దక్షతతో అంకిత భావంతో
దీక్షా దక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ప్రతిపత్తిని పరీక్ష పరిరక్షించేందుకు
ప్రతిపత్తిని పరీక్షించేందుకు పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని
ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు పార్టీ మరియు ప్రజలు నాపై ఉన్న విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో
వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
పార్టీ ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతారహితంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
యువ నాయకుడు.
ఎన్టీ రామారావు నివాళులు నివాళులర్పించిన తర్వాత స్లోగన్స్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆ స్లోగన్స్ పలకాలి. N T R, N T R, N T R, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Nara Chandrababu నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం.
ఓకే.